మాట్లాడు.
మే మేము మాకు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ మా తల్లిదండ్రులు దూరంగా ఉందని మమ్మల్ని స్కూల్కి పంపించడం లేదు. రోజు మేము సింగనమలకి వస్తూ వస్తున్నాము, పోతున్నాము, కానీ మాకు క్లాసెస్ మిస్ అవుతున్నాయి. అది ప్రాజెక్ట్ వర్క్స్ ఏమైనా చెప్తే మా మేము చాలా లేట్గా లేట్గా ఇస్తున్నాము. అదే కాకుండా మా టీచర్స్ కూడా తిడుతున్నారు, మార్క్స్ తక్కువ వేస్తున్నారు సార్. చదువుకోవాలని మాకు ఇంట్రెస్ట్ ఉంది, కానీ మా అమ్మ వాళ్ళు బస్సు వచ్చే వరకు స్కూల్కి పంపించ పంపించమని చెప్తున్నారు సార్. మాకు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ మా మా పేరెంట్స్ పంపించడం లేదు సార్. బస్సు వచ్చే వరకు పంపించడం లేదు సార్. మాకు బస్సు రావాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు అనురాధ, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నాగులగుడ్డం నుంచి సింగనమలకు రావాలంటే చాలా కష్టంగా ఉంది. అందులోనూ మేము ఆడపిల్లలము. మా తల్లిదండ్రులు మమ్మల్ని బస్సు వచ్చే వరకు పంపించడం లేదు, అయినా మేము స్కూల్కి వస్తున్నాము. ఇక్కడి నుంచి మా ఊరి వరకు పద్నాలుగు కిలోమీటర్స్ ఉన్నాయి. రోజు ప్రతిరోజు మాకు ఆటోలు దొరకక టైంకి స్కూల్కి రాకోకుండా అటెండెన్స్ కూడా పడడం లేదు, క్లాసెస్ కూడా మిస్ అవుతున్నాము. మాకు బస్సు పంపించవలసిందిగా కోరుతున్నాము. బస్సు వచ్చే వరకు మమ్మల్ని స్కూల్కి పంపించమని చెప్తున్నారు సార్ మా అమ్మ వాళ్ళు. బస్సు వచ్చే వరకు వెళ్ళ.
నా పేరు శృతిబాయి. నేను నాగలగుడ్డం తండా నుంచి సింగనమలకు రావాలంటే చాలా ఇబ్బందిగా, టయానికి స్కూల్కి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే మీరు బస్సు పంపి పంపించిందిగా కోరుతున్నాను.
అంటే ముందు ఎవరికైనా చెప్పినారా మీరు?
చెప్పలేదు సార్,
లెటర్ రాసి పంపించినాం సార్.
పంపించినాం మా
ఎవరి చేతికి ఇచ్చారు?
మా సార్కి ఇచ్చినాం.
సార్ చేతికి ఇచ్చినాం.
మా సార్ ఉండి పైకి పంపించినాము అని చెప్పినాడు. బస్సు వచ్చేయడానికి డిసెంబర్ నెలలో వస్తుంది కంపల్సరీ అని అన్నాడు సార్.
అవును సార్,
మేము మేము చాలా రోజు అయింది సార్.
ఇప్పుడు మీ రోజు ఎట్లా చేస్తున్నారు?
రోజు చాలా ఇబ్బంది అవుతుంది సార్.
మేము నడిచి రావాల్సిందే సార్. రెండు రెండు కిలోమీటర్ మా తాండా మా తాండాలో రోడ్ నుంచి మరి ఊరు వరకు నడిచి రావాల్సిందే సార్.
ఇక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్స్ ఉన్నాయి సార్.
ఆబ్జే ముందరకు వా, దిగండి రా.
పద్నాలుగు కిలోమీటర్ ఉంది సార్. పద్నాలుగు
మాకు మాకు
ముందుకు
కిలోమీటర్స్ ఉన్నాయి సార్.
తాండా నుంచి సింగనమలకి రావ రావాలని పద్ పద్నాలుగు కిలోమీటర్ ఉంది సార్.
మళ్ళీ రోజు ఎట్లా చేస్తున్నారు?
సార్ నడుచుకుంటూ వస్తున్నాం సార్.
మేము నడుచుకుంటూ వస్తున్నాం. యా బండి అయితే ఆ బండి. మేము నా పేరు వసంతబాయి, నాగల్గుడ్డం తాండా నుంచి వస్తున్నాం. మాకు రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మాకు తాండా నుంచి సింగనమల స్కూల్కి రావాల పద్నాలుగు కిలోమీటర్స్ ఉంది. అందుకని మేము బస్సు పంపించవలసి కోరుతున్నాము. మాకు చాలా ఆ బండి అయితే ఆ బండి నిలబడి గుర్తికి వస్తున్నాం. మాకు బస్సు పంపించాలి కంపల్సరీ.
మీరు ఎవరితోనైనా చెప్పినారా బస్సు కావాలని?
చెప్పినాం సార్.
చెప్పినాం సార్.
మా సార్కి లెటర్ రాయమని చెప్పింటే లెటర్ కూడా రాసి పంపించినాం సార్.
ఆ, ఏమైంది?
అయినా వాళ్ళు పట్టించుకోవడం లేదు,
పట్టించుకోవడం లేదు సార్. హెచ్ఎం మేడం సంతకం పెట్టమంటే పెట్టింది సార్.
పెట్టడం లేదు.
ముందు వస్తాను అదే బస్సు మీకు?
ఆ వచ్చింది సార్, మొన్న సంవత్సరం వచ్చింది సార్.
వచ్చింది సార్.
ఎన్ని రోజుల నుంచి రావడం లేదు?
School తెరిచినప్పటి నుంచి సార్.
School తెరిచినప్పుడు రాలేదు సార్.
మరి ఇప్పుడు ఎట్లా చేస్తున్నారు మీరు?
నడిచిపోయి నడిచి వస్తున్నాం సార్.
అవును సార్, ఇబ్బందిగా ఉంది సార్.
మాకు చాలా మా నాన్న వాళ్ళు మాకు School పంపించడం లేదు సార్. ఇలా ఇబ్బందిగా ఉంది, బస్సుకు వస్తేనే పోండి అని చెప్తున్నారు మాకు స్కూల్కి.
మరి ఎట్లా ఇప్పుడమ్మా?
సార్, బస్సు పంపించవలసిందిగా కోరుతున్నాను.
మాకు బస్సు కావాలి సార్.